Welcome to Q99 news. నేను మీ శ్రీనివాస్. నిజం చెప్పే దమ్ము మీకుందా? నిజం రాసే సత్తా మాకుంది. ప్రాంతం ఏదైనా, వార్త ఏదైనా క్షణంలో మీ ముందుంచే ఏకైక న్యూస్ ఛానల్ మీ Q99 news channel. Anakapalli జిల్లా Devarapalli మండలం చిన్ననందిపల్లి గ్రామం పోరుబంద చెరువులో సర్వే నెంబర్ 43లో పూర్తి విస్తీర్ణం 7 ఎకరాల 40 సెంట్లు భూమి కలదు. మల్లేటి సింహాచలం తాలూకా వారసులు సుమారు 60 సెంట్లలో ఈరోజు గవర్నమెంట్ రూల్స్ ప్రకారంగా బోర్డు పెట్టడం జరిగింది. 40 సంవత్సరాలుగా సాగులో ఉన్నటువంటి ఈ భూమిని ఈరోజు గవర్నమెంట్ స్వాధీనం పరుచుకుంది.